Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. బయట షాపుల వద్ద రేట్లు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా ధరలు అనేది అలాగే ఉంటాయి. అలాగే ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేల రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై వేల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై గ్రాములు చూసు ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై రెండు వేల పదహారు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై ఎనిమిది వేల రెండు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల అరవై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఒక గ్రాము చూసుకుంటే కనుక తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క రూపాయల వద్ద సేల్ అవుతుంది. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చిందను ఒక లక్ష పదివేల ఎనిమిది వందల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఈరోజు బంగారు ధరలు, ఎండి ధరలు ఎలా ఉన్నాయో. గతం రెండు రోజుల నుంచి బంగారు ధరలు అనేది రోజు రోజుకి కొద్ది కొద్దిగా స్వల్పంగా తగ్గుతూ వస్తున్నాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you friends.